హలో అండి, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే ఈరోజు బ్లాక్ హెన్నాని ఏ విధంగా మిక్స్ చేయాలి, దాన్ని మనము చేతికి పెట్టిన తర్వాత ఒక రెండు వారాల వరకు అయితే ఉంటుందండి, బ్లాక్ కలర్ పోదు. దాన్ని ఎలా మిక్స్ చేయాలి అనేసి అయితే ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. డబ్బా చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, డబ్బా ఏ విధంగా ఉంది చూడండి, ఈ విధంగా వస్తుంది డబ్బా అయితే. దీన్ని ఆల్రెడీ ఒక వీడియోలో అయితే చూపించాను, షార్ట్ వీడియోలో ఆ డబ్బా గురించి అయితే. దాంట్లో డార్క్ బ్రౌన్, బ్లాక్ ఉంటాయి, గ్రీన్ కూడా ఉంటుంది. మనమైతే బ్లాక్ తీసుకోవాలి హెన్నాకైతే, ఐబ్రోకి అయితే మాత్రం డార్క్ బ్రౌన్ తీసుకోండి. చూడండి, ఇది కొంచెం పొడి అంతే, ఒక ఒక డబ్బా వచ్చి మనం దగ్గర దగ్గర పది మందికి అయితే హెన్నా పెట్టచ్చు. ఇప్పుడు చూడండి, ఒక చిన్న మూతలేకి దాంట్లోనే కప్పు కూడా వస్తుంది డబ్బా అది కొన్నప్పుడు. ఇప్పుడైతే మనము చిన్న మూతలేకి అయితే కొంచెం పొడి తీసుకొని కొంచెం వాటర్ తీసుకొని కలపాలి. కొంచెం పలుచగా అనిపించింది అనుకోని ఇంకొంచెం చిటికెడు అట్లా ఆ పొడిని వేసారంటే కన్నా థిక్నెస్ వస్తుంది. చూడండి ఎలా కలపాలి, నిదానంగా కలపాలి, లేదంటే బబుల్స్ బబుల్స్గా నీళ్ళు నీళ్ళుగా వచ్చేస్తుంది పెట్టినప్పుడు. అట్లా కాకుండా చూడండి థిక్గా ఎలా ఉందో చూస్తున్నారు కదా. ఇంకొంచెం పొడి వేసుకోవాలి, ఎందుకంటే చా ఇంకా కొంచెం పలుచగా ఉంది, ఇంకా థిక్గా కావాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే దాన్ని బాగా మిక్స్ చేసి బాగా థిక్గా రావాలి. ఇది కలిపేటప్పుడు గ్లౌజులు వేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే కనుక గ్లౌజులు వేసుకోకపోతే చేతులకి అంతా నల్లగా అయిపోతుంది, బ్లాక్ కలర్ కదా హెన్నా, అందుకని గ్లౌజులు వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని అయితే ఆల్రెడీ నేను కోన్ చుట్టు పెట్టుకున్నాను అనమాట, ప్లాస్టిక్ పేపర్తో కోన్ చుట్టు పెట్టుకున్నాను. దాంట్లో అయితే ఇప్పుడు దీన్ని అయితే వేసుకొని మామూలు హెన్నా కోన్ కదా చుట్టినట్లు చుట్టుకోవాలి. ఇంకో విషయము, ఇది పెట్టిన తర్వాత ఆరిపోతుంది కదా, ఆరిపోయినప్పుడు కడగకుండా దానిపైన వ్యాజ్లిన్ కానీ అప్లై చేసినట్లయితే అది ఇంకా ఇంకా బాగా డార్క్గా వస్తుంది కలర్, ఎక్కువ రోజులు పోకుండా ఉంటుంది అన్నమాట. ఇది ఆరిపోతుంది పేపర్ పేపర్ లాగా, ఆరిపోయినప్పుడు దానిపైన వ్యాజ్లిన్ పోయాలి, సరేనా? ఎవరికైనా వాటర్ నిమ్మరసం అంతా పోయకూడదు, వ్యాజ్లిన్ పోయాలి దీనికైతే మాత్రము.
దీన్ని ఇప్పుడు మనమైతే ఇప్పుడు కోన్లోకి వేసాను కదా, దీన్ని అప్పుడైతే టేప్తో బాగా నీట్గా క్లోజ్ చేసుకోవాలి, బయట రాకుండా. మనం కన్నా నీట్గా క్లోజ్ చేయకపోతే బయట వచ్చేస్తుంది కోన్ అనేది, మొత్తం వేస్ట్ అయిపోతుంది. నీట్గా ఈ విధంగా అయితే ప్లాస్టర్తో బాగా క్లోజ్ చేసుకోండి మడిచి మడిచి. నా వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు పనికి రాకపోయినా మీకు ఎవరికైనా పనికొస్తుంది అనుకుంటే కన్నా నా వీడియోని అయితే షేర్ చేయండి. నా వీడియోని చూసినందుకైతే చాలా thanks friends. చూడండి కోన్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం కస్టమర్ చేతికి అయితే పెట్టాలి. ఆల్రెడీ చూసారు కదా డిజైను, అది కస్టమర్ చేతికి పెట్టిన డిజైనే ఫ్రెండ్స్. ఎలా ఉంది ఏంటి అని అయితే నాకు ఒకసారి కామెంట్ చేయండి, ఓకేనా? Okay friends, bye.